Hi viewers, welcome to Kirak Guru. Hyderabad లో ఎక్కడ చూసినా పానీపూరి బండ్లు దర్శనమిస్తూనే ఉన్నాయి. రెస్టారెంట్ లో చూసినా, రోడ్ సైడ్ చూసినా పానీపూరి, పానీపూరి, పానీపూరి. ఇప్పుడు కొన్ని చోట్ల మనం పానీపూరి టేస్ట్ చేసి ఎక్కడ పానీపూరి టేస్టీగా ఉందో చూద్దాం రండి. ఫస్ట్ రోడ్ సైడ్ ఉన్న పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేసాం. రండి, ఒక ప్లేట్ పానీపూరి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
మన స్టైల్లో పానీపూరి ఆర్డర్ ఇచ్చాం. అన్న స్టైల్లో అన్న పానీపూరి రెడీ చేస్తున్నాడు. ఇక్కడ ఎలా ఉందో అలానే లైవ్ లో షూట్ చేయడం జరుగుతుంది. ఇక మన చేతికైతే పానీపూరి వచ్చేసింది. ఇంక టేస్ట్ చేద్దాం రండి. తోడా పాస్ దాలా అని అడుగుదాం అనుకున్నా, ఎందుకో ఆపేసా.
బాగుంది. ఇందాక రోడ్ సైడ్ పానీపూరి బండి దగ్గర పానీపూరి తిన్నాం కదా, ఇప్పుడు ఒక చిన్న షాప్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ ఒక ప్లేట్ పానీపూరి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం రండి.
ఇందాక మనం చూసిన దానికంటే ఇక్కడ ప్లేస్ అయితే చాలా నీట్గా ఉంది.
ఇప్పుడు మనం పానీపూరి టేస్ట్ చేద్దాం. సూపర్. ఇప్పుడు హైదరాబాద్ లో ఫేమస్ అయిన ముంబై చాట్వాలా పానీపూరి సెంటర్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా ఒక ప్లేట్ పానీపూరి తీసుకుని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం రండి.
ఇక్కడ ప్లేస్ తో పాటు చాలా నీట్ గా సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా రోడ్ సైడ్ కాస్ట్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది.
బాగుంది. ఇప్పుడు మనం మూడు చోట్ల పానీపూరి టేస్ట్ చేసాం. టేస్ట్ అయితే సిమిలర్ గా ఒకేలా ఉంది. ఒకటి మన నీట్నెస్, సర్వ్ చేసే విధానం మాత్రం కొంచెం చేంజెస్ ఉన్నాయి. మీరు కూడా మీ టేస్ట్ కి తగ్గట్టు నీట్నెస్ చూసుకొని పానీపూరి మీకు నచ్చిన చోట తినండి. మీకు ఇలాంటి వీడియోస్ కోసం మన Kirak Guru యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.